ఆడుదాం ఆంధ్ర పేరుతో గత వైకాపా ప్రభుత్వంలో జరిగిన అవకతవకలపై జూన్ పదకొండున సీఐడీ విచారణ కోరినట్లు ఆత్యపాత్య సంఘం అధ్యక్షులు రంభాప్రసాద్ తెలిపారు. మాజీ మంత్రి రోజా నాసిరకం క్రీడా పరికరాలు కొనుగోలు చేసి వంద కోట్ల కుంభకోణానికి పాల్పడ్డారని ఆరోపించారు. విజయవాడలో నిర్వహించిన మీడియా సమావేశంలో పాల్గొన్న ఆత్యపాత్య సంఘం నేతలు ఆడుదాం ఆంధ్ర పేరుతో జరిగిన కార్యక్రమంలో ఇరవై ఆరు జిల్లాల క్రీడా అధికారులు సీఐడీ విచారణ ఎదుర్కోక తప్పదని హెచ్చరించారు.
మీకు ఆథరైజ్డ్గా నేనేదో వేగ్గా మాట్లాడట్లా, ప్రతి సచివాలయానికి ఏ ఏ క్రీడా కిట్లు ఇచ్చారు అనేది, అలాగే స్పోర్ట్స్ మెటీరియల్ ఏ ఏ సచివాలయానికి, మండల స్థాయికి, జిల్లా స్థాయికి ఇచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వం అనౌన్స్ చేసినటువంటి ఈ లిస్టు, అలాగే డిఎస్ఏలకి ఇచ్చినటువంటి లిస్టు, డిఎస్ఏలకి బ్యాంక్ అకౌంట్లతో సహా ఇచ్చినటువంటి లిస్టు, అలాగే క్రీడాకారుల బయోడేటాతో సహా విసిఎండి ఇచ్చినటువంటి లిస్టు, ఇట్లన్నిటి మీద మీరు విచారణకు సిద్ధపడతారు. జీవో రాష్ట్ర ప్రభుత్వం ఆడుదాం ఆంధ్ర సీఎం కప్పుతో రిలీజ్ చేసిన గ్రాంట్ల జీవో మీరు బయట పెట్టగలరా? అలాగే ఈ క్రీడా పరికరాలు, క్రీడా దుస్తులు సప్లై చేసినటువంటి వాళ్ళ వివరాలు ఇవ్వగలరా? సింపుల్గా అడుగుతున్నాం. వీటి మీద కనుక విచారణకు సిద్ధమైతే నేను ఎప్పుడు ఎక్కడికి మీ దగ్గర ఎవరి దగ్గరికైనా ఒంటరిగానే వస్తాను, దానికి సిద్ధపడాల్సిందిగా కోరుతున్నాం. చట్టం నుంచి మీరు ఎప్పుడు తప్పించుకోలేరు, డెఫినెట్గా మీ అవినీతిని నిరూపిస్తారు.